ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా కిరణపూడి మండలంలో జగ్గంపేట నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ చేపట్టిన ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో భాగంగా ఎస్ ఎస్ఆర్ పాలెం గ్రామాల్లో పర్యటించారు ఎస్తిమాపురం గ్రామంలో కానూరి కాసు సోము నారాయణరావు నామసాని కాసు ఆధ్వర్యంలో సుమారు ఇరవై మంది కార్యకర్తలు వైసీపీ నుండి టీడీపీలోకి చేరారు వీరికి జ్యోతుల నెహ్రూ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు అనంతరం ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థి తనకు సైకిల్ గుర్తుపై జనసేన గార్మెంట్ అభ్యర్థి తంగళ ఉదయ శ్రీనివాసులకు గ్లాసు గుర్తుపై ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వీరం కాశిబాబు బొజ్జపు నాగేశ్వరావు గోడె బాల ఉమ్మిడి నాగదొర పట్టు చంటిబాబు బొజ్జపు శ్రీను వనపర్తి వీరభద్రరావు జనసేన టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు بۄت وڏي انڪوڻا ڀڄي ٿو ڀاڻي منھن ڏيچ ಅದೇಶ <laughs> ಇವರ ఈరోజు మీ దగ్గర రావడం జరిగితే మళ్ళీ మరొక రోజు రావడం జరుగుతుంది మనం ఇంటింటి ప్రచారం కూడా చేయడం జరుగుతుంది అయితే మరి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను అభ్యర్థిత్వం నాకు ఇచ్చారు కాబట్టి ఈరోజు మీరు అందరూ సమైత్యంగా కలిసి పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది ఒక్కొక్కరు ఒక్కొక్క పది ఓట్లు తె తెచ్చేటటువంటి పరిస్థితి నీలో ఉన్నాయి అంటే పది మంది అంటే నా ఇంట్లో ఉన్న పది మంది నేను పది చేశాను కదా అని హ్యాపీగా పడుకోవడం కాదు ఐదు లెక్కలు ఒకరు మనకి న్యూట్రల్ ఓట్లు కానీ ఎగ్జిస్ట్ ఓట్లు కానీ మన విధానాలని మన పద్ధతుల్ని పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా నాయకత్వం వహిస్తాడు ఈ రాష్ట్రాన్ని ఏం చేయగలుగుతాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు గతంలో ఇవాళ ఏం చెప్పారు ఇలా ఇవన్నీ కూడా చెప్పి మనం ఒప్పించి మన వైపు తెచ్చుకొని మన విజయానికి సులువైనటువంటి బాధ వేసుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ ముఖ్యంగా యువనాయకులుగా జనసేన నాయకత్వం మీద ఉండే అలాగే దాన్ని బలపరిచి ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం నాయకుల మీద ఉంది ఇది కాక నా విధానం అన్నది మీ అందరికీ తెలుసు ఒకటే ఒకటి అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తాను రెండు ఆర్థికతకు ప్రాధాన్యత ఇస్తాను వాడు కష్టంలో ఉండే నష్టంలో ఉండే తప్పు చేసిన ఆదుకోవడం అన్నది నాకు కనీస ధర్మం తప్పు చేసినట్టు ఉంటే ఆ తప్పులు నువ్వు తప్పు చేస్తావా అని చెప్పేసి అని వాడిని మార్చడానికి ప్రయత్నం చేస్తాను తప్పించి నువ్వు తప్పు చేసావు కాబట్టి నేను వదిలేస్తానని వదిలేసే పరిస్థితి మాత్రం ఎక్కువ పరిస్థితుల్లో అది అందుకోసమే నేను నలభై సంవత్సరాలను బట్టి కూడా మీ అందరి అభిమానాన్ని పొంది పొందుతూ ఇవాళ ఒక రాజకీయ నాయకుడిగా నేను నిలబడగలిగాను ఈ రెండు విధానాలతో వెళ్తాను కాబట్టి మీ అందరికీ కూడా ఒకటే నేను మనవి చేస్తున్నాను మీరు చిన్న చిన్న అనుమానాలు ఉండొచ్చు తెలుగుదేశం వాళ్ళంతా పెద్ద నాయకులు కదా లేకపోతే మన బాలో చెప్తేనే మేము ఉండాలేమో అనేటటువంటి ఆలోచన మీలో ఎవ్వరూ ఉండే పని మీరు ఎవ్వరు వచ్చినా పనిచేసేటటువంటి తీరే నా దగ్గర ఉంటుంది అది అందరికీ తెలుసున్నదే మా ఊళ్ళెవరూ కూడా పళ్ళనమని తీసుకురావాలి ఏదైనా కీలకమైనటువంటి నిర్ణయం అన్నప్పుడు ఆ నిర్ణయానికి అందరూ సమైక్యంగా నిర్ణయం తీసుకోవచ్చు బాధ్యత ఉంటుంది కాబట్టి అప్పుడు కూర్చోబెడతాం వాళ్ళు అంతే కానీ వ్యక్తిగతమైనటువంటి పనులకు కానీ మనకు రాజకీయానికి నష్టంలో ఉన్నటువంటి పనులకు కార్యక్రమాలకు కానీ మీ కష్టాల్లో కానీ ఎవరో తీసుకొస్తేనే నేను పనిచేస్తానని ఆలోచన ఏసారి మాత్రం పెట్టుకోవద్దు నా ఫోన్ మీ ట్రైలర్

ಮರೋಡೆ <coughs> <laughs> వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి